సార్, సార్, ఈవో.
ఇంకా కొత్తగా
మొన్న రాస్తానంటే వద్దండి.
నా పేరు కొప్పోలు. రామారావు. నేను పంచాయతీ కార్యదర్శిగా ఈరోజు బాధ్యతలు స్వీకరించాను వింజమూరు గ్రామ పంచాయతీలో. నేను సింగరాయకొండ మండలం మూలకుంటపాడు గ్రామ పంచాయతీలో ప్రకాశం జిల్లా నుంచి ట్రాన్స్ఫర్ పై ఇక్కడికి వచ్చాను. నేను గతంలో కూడా 2015 నుంచి 2019 దాకా ఇదే గ్రామ పంచాయతీలో వర్క్ చేశాను. నేను నా యొక్క బాధ్యతలైన శానిటేషన్ కానీ, వాటర్ సప్లై, లైటింగ్, ఈ ట్యాక్స్ కలెక్షన్ మీద దృష్టి పెట్టి మా పంచాయతీ సిబ్బందిని కూడా ఈ యొక్క అన్ని ప్రోగ్రాంల మీద నేను ఫోకస్ చేసి మన పంచాయతీ అభివృద్ధికి తోడ్పడతానని నా తరఫున నాకు గ్రామ పంచాయతీ ప్రజలు కూడా అందరూ సహకరించి మన గ్రామ పంచాయతీ అభివృద్ధికి తోడ్పడతారని.